సునంద ఆనందిని పిలిచి ఇలా అంటూ ఉంటుంది. ఆనంది, ఒకసారి ఇలా రా, నీకు విషయం చెప్పాలంటుంది. ఏంటో అని చెప్పి ఆనంది వస్తుంది. ఏంటి అత్తయ్య గారు చెప్పండి అంటే, ఈరోజు జీవన చైతన్యాల ఫస్ట్ నైట్, పంతులు గారు ముహూర్తం పెట్టారు, వాళ్ళ ఫస్ట్ నైట్ జరుగుతుంది, నువ్వే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. జీవన నీకు చెల్లెలు లాంటిది కదా, అందుకే అన్ని అరేంజ్మెంట్స్ నీకే అప్పచెప్తున్నాను, నువ్వే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి, జీవనాన్ని ముస్తాబు చేయడం నుండి అన్నీ కూడా నువ్వే చూసుకో అని చెప్పి అంటుంది. దానికి ఆనంది అయితే సరే అత్తయ్య గారు అంటుంది. ఇక అలా అనేసాక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది ఆ మాట వినగానే జీవన అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఇంత మంచి శుభవార్త చెప్పారు అని చెప్పి జీవన చాలా సంబరపడుతుంది. ఇక ఇంతలో శశికాంత్ అయితే సునందతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి సునంద ఇది, నువ్వు ఏర్పాట్లన్నీ కూడా చూసుకోమని ఆనందికి అప్పచెప్పావేంటి, ఆనందికి ఎందుకు అప్పచెప్పావని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే, ఏమండి ఆనంది ఒక లా లా స్టూడెంట్, ఒక లాయర్ కూడా, ఆనందికి అన్నీ తెలుసు, ఆనంది ఏం చేయాలో అదే చేస్తుంది, నాకు ఎవరికి చెప్పాలో ఎలా చెప్పాలో తెలుసండి, మీరేం నాకు చెప్పనవసరం లేదని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe.